Good evening. Uh, my name is Prasad Akula. I'm uh, Global Munnuru Kapu Communica- uh, Community Association General Secretary. Uh, ఈరోజు uh, మేము వర్జీనియాలో మా ఫస్ట్ గ్లోబల్ కన్వెన్షన్ రెండవ రోజులో ఉన్నాము. Uh, ఇది uh, గత ఆరు నెలల్లో ప్లాన్ చేసి నిన్న ఈరోజు రెండు రోజుల కార్యక్రమాలు గ్లోబల్గా ఉన్న మున్నూరు కాపు సోదరులు, ఫ్యామిలీస్, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అందరూ కలుసుకొని పరిచయాలు పెంచుకొని మా నెక్స్ట్ జనరేషన్కు మా సంస్కృతి సాంప్రదాయాలను పంచడం కోసం మేము పెట్టుకున్న కార్యక్రమం నిన్న చాలా బాగైంది. నిన్న అరౌండ్ పదిహేను వందల మంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపుల్ అటెండెడ్. ఈరోజు మేము we are expecting around three thousand people to attend. చాలా బాగా అవుతున్నది. మేము ప్రత్యేకంగా ఈరోజు ఉదయం వెంకటేశ్వర కళ్యాణము, సహపంక్తి భోజనాలు అన్నీ పెట్టుకున్నాము. ఇప్పుడు సాయంత్రము మా వేరే దేశాల నుండి, ప్రపంచం నలుమూల నుండి వచ్చిన మా పెద్దలు మాట్లాడుతున్నారు. తర్వాత సంగీత విభావరి ఉంది. కోటి గారు, చంద్రబోస్ గారు వచ్చారు. అందరికీ చాలా thanks ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి.